How can we know God's will?
దేవుని చిత్తాన్ని ఎలా తెలుసుకోగలం?
To know God's will or God's mind, both are same.
దేవుని చిత్తము లేదా దేవుని మనస్సు రెండు ఒకటే.
God's will is revealed in the scriptures.
దేవుని చిత్తము లేఖనాల్లో తెలియపరచబడింది.
The more you read and meditate God's word,
దేవుని చిత్తాన్ని మీరు, దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఎక్కువగా మీరు ధ్యానించే కొద్దీ
the more you can know the will of God.
దేవుని యొక్క చిత్తాన్ని ఎక్కువగా తెలుసుకోగలరు.
But not all things are written in the scriptures.
అయితే అన్ని విషయాలు లేఖనాల్లో లిఖించబడలేదు.
See, you have a girl A and girl B,
ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు ఏ బి అని,
or boy A and boy B.
లేదా మగపిల్లలు ఉన్నారు బాయ్ ఏ బి అని.
Whom to choose?
ఎవరిని మనం ఎన్నుకోవాలి,
There is no scriptures.
ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలనేది ఇక్కడ లేఖనాల్లో లేదు.
So somebody said, open the scripture.
ఎవరైనా మీ ఓకే ఓపెన్ చేయండి, మీ తెరవండి మీ పుస్తకాలు అన్నప్పుడు,
So somebody prayed and just opened the scripture.
ఎవరో బైబిల్ ప్రార్థన చేసి బైబిల్ ఇలా ఓపెన్ చేసినప్పుడు
One was written, <laughs> the burial ground is ready for you.
అక్కడ రాయబడి ఉంది అంట. ఏంటి, ఓపెన్ చేయగానే అక్కడ మీకు సమాధి తెరవబడి ఉంది అని.
He felt very sad.
చాలా బాధపడ్డాడు.
No, no, that's not the verse.
ఇది కాదు, ఈ వర్స్ కాదు.
He opened another verse.
వెంటనే ఇంకో వచనాన్ని ఓపెన్ చేశాడు.
I will make your spirit to descend into hell.
నీ యొక్క ఆత్మ నేను నరకానికి పంపిస్తున్నానని రాయబడి ఉందంట.
He became very sad.
ఇంకా బాధపడుతున్నాడు ఇతను.
Again, he opened.
ఇంకో ఓపెన్ చేశాడు ఇంకోటి.
You know, Saul went to a particular place where the magician lady asked Samuel to come up.
సమూయేలు ఒక స్త్రీ దగ్గరికి వెళ్తాడు.
And Saul is asking, you also want me to come into, yeah, Samuel is asking, the spirit is asking, you also have to come into this grave.
yes, సౌలు ఒక స్త్రీ దగ్గరికి వెళ్తాడు. కర్ణపిశాచితో సమూయేలుని బయటికి రమ్మని పిలవడానికి వెళ్ళిన స్త్రీ దగ్గరికి.
That's the third verse.
So అది ఓపెన్ అయిందంట.
Same time he got all the three verses.
So ఈ మూడు వచనాలు ఉన్నాయి.
Then God told him, this is not the way to read the word of God.
దేవుడు చెప్పాడు, దేవుని యొక్క వాక్యాన్ని చదవాల్సిన పద్ధతి అలా కాదు.
Yeah, you have to read the word of God in a systematic way.
ఒక పద్ధతి ప్రకారం దేవుని యొక్క వాక్యాన్ని మనం చదవాలి.
Luke chapter 1, then 2, 3, 4.
లూకా 1వ అధ్యాయం, 2వ అధ్యాయం, 3, 4.
Sometimes you take Old Testament book, any book, start reading in a very systematic.
కొన్నిసార్లు పాత నిబంధన కూడా మీరు వెళ్ళొచ్చు. వెళ్ళి ఒక సిస్టమాటిక్ పద్ధతి ప్రకారం మీరు చదువుకుంటూ పోవాలి.
Yeah, but knowing the will of God for whom I should marry.
అయితే దేవుని చిత్తం ప్రకారం నేను ఎవరిని పెళ్లి చేసుకోవాలని తెలుసుకోవాలనుకున్నాను.
Both are born again. Both are born again.
ఇద్దరు తిరిగి జన్మించిన వాళ్ళైతే నువ్వు ప్రార్థన చేసుకో, దాని గురించి
You pray about it. And you think about it.
ఆలోచించి,
Ask God, Lord, please lead me to the right person.
ప్రభువా నన్ను సరైన మనిషి దగ్గరికి నన్ను నడిపించండి అని.
Might be when you think of one of the persons, you have the peace in your heart.
అయితే ఆ వ్యక్తిని గురించి మీరు ఆలోచించినప్పుడు మీ హృదయంలో నెమ్మది వస్తుంది.
That is another indication.
అది ఇంకొక సూచన అయింది, నెమ్మది.
The peace. That is the witness of the Holy Spirit inside our spirit.
So ఈ పరిశుద్ధాత్మ దేవుడు మన ఆత్మతో ఇచ్చే సాక్ష్యం లోపల ఇది.
Somebody is calling for meeting.
ఒక మీటింగ్కి మిమ్మల్ని పిలుస్తున్నారు, నేను అక్కడికి వెళ్ళాలా వద్దా?
Should I go there or not? You have a peace.
అక్కడ మనకి సమాధానం ఉందా?
Yes, yeah, God's will, I'll go.
నెమ్మది ఉంటే మీరు వెళ్ళొచ్చు.
If there's no peace, then I'll wait.
అక్కడ నెమ్మది లేదనుకోండి, వేచి చూద్దాం.
So through the peace in our spirit, God can reveal His will.
ఇక్కడ దేవుడు తన ఆత్మ ద్వారా కొన్ని విషయాలు మనకు బయలుపరుస్తాడు.
Sometimes you may have to consult a godly brother or a godly sister.
కొన్ని విషయాల్ని మనం దైవజనులైన పెద్దవారితో మనం బ్రదరు లేదా సిస్టర్ ద్వారా మనం తెలుసుకుంటాం.
Then you get a clarity.
అప్పుడు మీకు ఒక ఆ విషయాల మీద అవగాహన వస్తుంది.
Sometimes God allows some circumstances.
కొన్నిసార్లు ఆ పరిస్థితుల ద్వారా దేవుడు మీకు నేర్పిస్తాడు.
Say you are working in a particular place.
మీరు ఒక ప్రాంతంలో పనిచేస్తున్నారు అనుకోండి,
You don't know whether to resign and go to some other place.
అక్కడ రాజీనామా చేసి వేరే చోటుకి వెళ్ళాలా వద్దా అనేది తెలియదు మీకు.
And you don't know whether to go or not.
అక్కడికి వెళ్ళాలా వద్దా అనే మీకు సందిగ్ధం ఉంది.
But ask God to reveal His will.
అప్పుడు దేవుడిని అడగండి ఆయన చిత్తం ఏంటి అని.
The boss calls you and says, you go away from this job.
So అప్పుడు మీ యజమాని మిమ్మల్ని పిలిచి ఇక్కడ నుంచి రిజైన్, జాబ్ మానేసి వెళ్ళిపో అని చెప్పినప్పుడు,
Thank you, Lord, I accept it as your will.
ప్రభా నీకు వందనాలు, ఇది నీ చిత్తమని నేను నమ్ముతున్నానా అని అనాలి.
There is a book online you can download freely,
ఒక బుక్ ఒకటి ఉంది, మనం ఆన్లైన్ లో డౌన్లోడ్ చేసుకోవచ్చు, దేవుని చిత్తమును వెతుకుట.
Finding God's Will. A small book, you can buy that and read it.
ఒక చిన్న పుస్తకం, అది మీరు కొనుక్కుని కూడా చదువుకోవచ్చు.
You can download it in your internet and you can read it. Website.
Me internet లో, మీ వెబ్సైట్ లో, ఫోన్ లో కూడా మీరు చిన్నగా డౌన్లోడ్ చేసుకుని దాన్ని చదువుకోవచ్చు.
It's available in Telugu, it's available in English.
ఇది తెలుగు, ఇంగ్లీష్ లో కూడా మీకు అది అందుబాటులో ఉంటుంది.
Yeah, www.cfcindia.com.
www.cfcindia.com అనే వెబ్సైట్ లోకి వెళ్ళొచ్చు.
All the books are freely you can download.
అన్ని బుక్స్ మీకు అక్కడ, అన్ని పుస్తకాలు జాగ్రత్త రాసిన అన్ని కూడా అందులో మీకు ఉచితంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు.
So the more you know God and His mind, you can know God's will.
మీరు ఎంత ఎక్కువగా వాక్యాన్ని చదివినప్పుడు దేవుని తెలుసుకుంటే అంత ఎక్కువగా ఆయన చిత్తాన్ని మీరు తెలుసుకోగలరు.
Yeah.